ఉంది ఒక్క కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా ఉంది అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఇలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన లెఫ్టాడు ఎవడు నేనే మామగారు గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మా వాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా పాలింటి ధనలక్ష్మి మా మోసానికి వరలక్ష్మి మా వాడికి భాగ్యలక్ష్మి వాడిని వదిలితే లక్ష్మి స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏ ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు చూడు ఇది ఎంటర్టైన్మెంట్ వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయిలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్ లో నైట్ అయితే పబ్ D Point noted at the Notre Dame to go back By a bartender It keeps hitting him Un enc accounting Oh bro I really more <pack. laughs> no, no, no. కాదు నువ్వు మొన్నటి దాకా పప్పు అన్నావు ఈరోజు దగ్గర నువ్వు లాస్ట్ పేక్ నువ్వు ఏదో కల్పించేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసి బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్బులోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి అరే నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు నాకొకటి కావాలని అడుగుతున్నాను ఎవడ్రా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తుంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని ఎక్కల్సింది అనుకో పక్క స్ప్రోహా స్టిప్పర్ బుక్ చేసుకుందమ్మా పిచ్చ చీప్ అంట ఎస్

హలో కానీ బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట నేను వస్తనేను నేను వస్తనేను ఆమే హి వీరుస ఆలమలన వీరునా కోకే కన్నన్నవాడి கரண்ட் డార్లింగ్ స్వైప్ ఓకే వై మై గాడ్ షారుఖ్ అలా హ్యాన్సమ్ గా ఉన్నాడు వీడేనా నాకు షీ ఐ హేట్ హి వై వాడి చేతికి వాచ్ ఉంది అక్షయ్లా ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు హే వీడు నాకు ఓకేనే వీడా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు చూడలేదు ఇదంత అనుకు నచ్చాడు చెప్పు నాకొక బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు రోజ్ ఏంటి నా కోసం హే చెప్పు ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో పద లోపలికి ఏంటి ఏంట్రా వేసేది బొమ్మరోజ్ దొబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్ ఇట్ గో నుపో అనవసరంగా ఎక్సైట్ అయ్యాను ఎక్సైటెన్ ఇపో నా పాకరా ఆ వాంగ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కేలి కసే నేను రోజు రోజ్ వేసుకోవాలి

నేను చూస్తా హలో కారెటారా తినిస్తా ముందు నేను అహో గాదు ముందు నేను నేను ఫస్ట్ వెల్కమ్ నేనే ముందు లోపలకి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా కమ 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 మీరు ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కుమ गली <laughs> मार <laughs> <smart> <speaking> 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 జరుగుతుందో విన్నాం చిక్ తొప్పిసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది వాట్ వాడికే తెలీదా కొంపదీసి వాడు తేడగడ ఏంటి ఆ బ్రోకర్ మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు అతంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే కనీసం అది చెప్పరా చెప్తావా ట్రిగర్ నొక్కవా దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా నేను నాకు ఎన్ని పెట్టుకున్నాం పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్ కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతను ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతను వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ చేస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే నీ కింద అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పని టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా